అలవోకగా కనీసం ఆలోచించకుండా, ఎవరేమనుకున్నారో కూడా ఫీల్ కాకుండా ఈనాడు అబద్ధాలు ఆడడం అనేది చాలామంది చేస్తుంటారండి. అబద్ధాలను అలవాటుగా మార్చేసుకుంటారనమాట. అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ ఎలాగో పదే పదే చేసిన పనులు చేయడం, వచ్చిన ఆలోచనలు అలాగా అబ్సెసివ్ కంపల్సివ్ బయ్యింగ్ అని ఉంటుంది. మాటి మాటికి ఏదో ఒకటి కొనాలనిపించడం. అబ్సెసివ్ లైయింగ్ డిజార్డర్ అనమాట ఇది. కంపల్సివ్ లైయింగ్, అబ్సెసివ్ లైయింగ్ అంటాం. అబద్ధాలు చెప్పకుండా వీళ్ళు ఉండలేరు కాక ఉండలేరు. చాలా ఈజీగా అబద్ధాలు ఆడేస్తుంటారండి. సాధారణంగా ఈ జబ్బు ఉండడం అనేది బార్డర్ లైన్ పర్సనాలిటీ డిజార్డర్లో ఉంటుంది, లేదనుకుంటే బైపోలార్ డిజార్డర్లో ఉంటుంది, ఇంపల్స్ కంట్రోల్ డిజార్డర్స్లో వాటిని కంట్రోల్ చేసుకోవడానికి బదులు అబద్ధాలు ఆడేయడం జరుగుతుంటుంది. ఏదేమైనా అబద్ధాలు జబ్బుగానే రావచ్చు, పర్సనాలిటీ ట్రైట్లోనే రావచ్చు, లేదనుకుంటే రకరకాల సందర్భాన్ని బట్టి వాళ్ళు అబద్ధాలు ఆడుతూ ఉండొచ్చు. సాధారణంగా సగటున మనిషి 4 అబద్ధాలు ఆడతాడు. మగాళ్ళు రోజుకు 6 అబద్ధాలు ఆడుతుంటాడు, లేడీసు 2 నుంచి 3 అబద్ధాలు సగటుగా ఆడుతుంటారు. కానీ ప్రవర్తనలో అబద్ధాలు కొన్ని మంచివి ఉంటాయి, కొన్ని చెడ్డవి ఉంటాయి, కొన్ని ఎదురు వాళ్ళకి ఇబ్బంది పెట్టే ఉంటాయి. దీనికి 4 రకాల అబద్ధాల కేటగిరీలు ఉన్నాయి. White category, grey category, black category, red category అని చెప్పేసి 4 లేయర్స్గా యూజ్ చేస్తుంటాం. ఈ అబద్ధాలు ఆడేవాళ్ళు సందర్భానుసారం వాడుతున్నారా, దేని పర్పస్ వాడుతున్నారని మీరు ఒకసారి అర్థం చేసుకోండి. మనిషికి అవసరం అనేది ఎదురోళ్ళకి ఇబ్బంది పెట్టకుండా అబద్ధాలు ఆడేవాళ్ళు ఒక రకం అండి. సందర్భానుసారంగా వాళ్ళు అబద్ధాలు ఆడుతుంటారు. ఈ అబద్ధాలు ఆడడం అనేది ఎవరికైనా నష్టం ఉండదు, వీడికే నష్టం ఉండదు, వాడికే నష్టం ఉండదు. వీళ్ళు వైట్ లయ్యర్స్ అంటారు అనమాట. వీళ్ళు మీకు ధర్మరాజు చూడండి, అశ్వత్థామ ఆదా కుంజర అన్నట్టుగానే అవసరార్థం అబద్ధాలు ఎదురోళ్ళు గాయపడకుండా ఉంటుంటారు. అంటే aggressive personality, suppressive personality, assertive personality అని చెప్పేసి వీళ్ళు ఆడతారు. కానీ ఏంటంటే ఎదురోళ్ళకి ఇబ్బంది కలగదు, గాయపడకుండా ఆడతారు. రెండో రకం ఏంటంటే బ్లాక్ లయర్స్ అంటాం. కోరుకున్నది దక్కించుకోవడం కోసం, ఎదురోళ్ళు నుంచి నెగ్గడం కోసం వాడే లయింగ్ మెథడ్స్ని బ్లాక్ లయర్స్ అంటారు అనమాట. వీళ్ళు అనుకున్నది సాధిస్తారు, కోరుకున్నది దక్కించుకుంటారు. అటు వైఫులు కావచ్చు, పిల్లలు కావచ్చు, మొగుళ్ళు కావచ్చు, బాసుల దగ్గర సబార్డినేట్స్ కావచ్చు, ఈ రకం వాళ్ళు ఉండడం అనేది జరుగుతుంటుంది. ఇంకా గ్రే కలర్ అబద్ధాలు అనమాట.
ఆపదలో ఉన్నప్పుడు కాపాడడానికి, తను ఆపదలో ఉన్నప్పుడు దాని నుంచి బయటపడడానికి, ఎదురోళ్ళు కష్టాలు ఉన్నప్పుడు దాని నుంచి ఇచ్చేయడం కోసం అవసరార్థం. ఇందా చెప్పుకున్నాం కదా, ధర్మరాజు అంత వాడినే అబద్ధం ఆడాడు అంటాం కదా. అశ్వత్థామ చనిపోయాడు అన్నవాడినే వాళ్ళు ద్రోణాచార్యుడు కుప్పకూలిపోతాడు. అశ్వత్థామ చచ్చిపోవడం అంటే ఇంపాసిబుల్. అజరామరణుడు మన హనుమంతుడు కానీ మార్కండేయుడు కానీ ఎలాగా మృత్యుంజయలో అశ్వత్థాముడు కూడా అటువంటి వాడు అనేది. అటువంటి వాడు చచ్చిపోయాడు అంటే ఆల్మోస్ట్ ఆల్ ద్రోణాచార్యుడు కుప్పకూలిపోతాడు. కాబట్టి అక్కడ ఏం జరిగింది? అశ్వత్థామ అని గట్టిగా అనిపించి అత కుంజరా అంటే ఏనుగు చచ్చిపోయింది, అది వినిపించకుండా చెప్పారంటే ఒక ధర్మం కాపాడవలసి వచ్చినప్పుడు అబద్ధం ఆడొచ్చు అని చెప్పేసి భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. ఇంకా ఇంకా చాలా సందర్భాల్లో పురాణాలు కూడా చెప్తుంటారనమాట. సో ఇదొక రకమైన అబద్ధం. లాస్ట్ కేటగిరీ ఉందండి, ఇది చాలా దారుణమైన కేటగిరీ. ఎదురు వాళ్ళని పగ తీర్చుకోవడానికి, ఎదురు వాళ్ళ మీద కక్ష తీర్చుకోవడానికి, ఎదురోళ్ళని ఇబ్బంది పెట్టడానికి, ఎదురోళ్ళని మ్యానిపులేట్ చేయడానికి వాడే విధానాన్ని రెడ్ లయర్స్ అంటారు. వెరీ రిస్కీ ఫెలోస్ అండి వీళ్ళు. వాళ్ళ మాట నగ్గించుకుంటారు, ఎదురోళ్ళ కక్ష సాధిస్తారు, నోరు తెరిస్తే అబద్ధాలు ఆడుతారు. ఈ నోరు తెరిస్తే అబద్ధాలు ఆడడం అనేది సాధారణంగా కాంటాక్ట్ డిజార్డర్లో కూడా ఉంటుందండి. కాంటాక్ట్ డిజార్డర్ అని దాంట్లో ఉంటుంది. అది పిల్లలకు వస్తే కాంటాక్ట్ డిజార్డర్ అంటాం, పెద్దవాళ్ళకి వస్తే anti social personality or sociopathic disorder అని కూడా అంటాం. మన పొలిటీషియన్లో కొంతమంది చూడండి, ఎదురోళ్ళు అనగదక్కడం తప్పించి వేరే పనిగా ఏమి ఉండదు. నోటికి ఎన్ని అబద్ధాలు వస్తాయి అన్నారు. మీకు నేను 88లో తొలికోడు అనే పత్రిక 1988 అంటే ఎన్ని సంవత్సరాలు చూడండి, 37 ఏళ్ళు అయింది. 88లో తొలికోడు అనే పత్రిక రన్ చేస్తాను, డైలీ పేపర్ అండి అది. దానికి ఎడిటర్ని. సంపాదకీయాన్ని ఏమని పెట్టి రాసేవానంటే, సంపాదకీయం, నా పేరు క్రాంతికారి, క్రాంతికీయం పేరుతో సంపాదకీయం రాసేవాడిని. ఆ సంపాదకీయంలో ఒక సంపాదకీయం పేరు ఏంటంటే 88లో రాసింది, ఎలక్షన్స్ హామీలు అంటే అబద్ధాలు చెప్పే వక్తృత్వ పోటీ అని హెడ్డింగ్ పెట్టానండి. ఎన్నికల హామీలు అంటే అబద్ధాలు చెప్పే వక్తృత్వ పోటీ. ఎన్ని అబద్ధాలు చెప్తే అంత నెగ్గుతారనే కాన్సెప్ట్ తోటి అబద్ధాల మీద అబద్ధాలు, అబద్ధాల మీద అబద్ధాలు, గిన్నీస్ బుక్ల కన్నా అంత అబద్ధాలు రాజకీయ నాయకులు చెప్తుంటారండి. అలాగే అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి మోస్ట్ ఆఫ్ అడ్వర్టైజ్మెంట్లు కూడా హామీలన్నీ కూడా అబద్ధాలే. సో మీరు వైట్ కేటగిరీలకు వస్తారా, గ్రే కేటగిరీలకు వస్తారా, బ్లాక్ కేటగిరీలకు వస్తారా, రెడ్ కేటగిరీలకు వస్తారా అనేది you have to take a decision. దాన్ని బట్టి అద్దాల యొక్క మారిపోతుంటాయి. సో కాంటాక్ట్ డిజార్డర్లో కానీ, బార్డర్ లైన్ పర్సనాలిటీ డిజార్డర్లో కానీ, బైపాలర్ డిజార్డర్లో కానీ, ఇంపల్స్ కంట్రోల్ డిజార్డర్స్లో కానీ, యాంటీ సోషల్ పర్సనాలిటీలో కానీ, ఈ అబద్ధాలను అలవాటుగా చెప్తాను. సత్యహరిశ్చంద్రులు మనకి కంటే అసత్య హరిశ్చంద్రులు ఎక్కడ పడితే అక్కడ ఉంటారు. ప్రతి ఒక్కరు అబద్ధాలు చెప్పడం కామన్ అండి. మంచి కోసం చెప్తున్నారో చెడు కోసం చెప్తున్నారో చూసుకోండి. అది క్యాన్సర్ పేషెంట్ రేపో మాపో చచ్చిపోయేటప్పుడు నువ్వు చాలా కాలం బతుకుతావు అని డైరెక్ట్ డాక్టర్ గాని ధైర్యం ఇవ్వగలిగితే వాడు డెఫినెట్గా ఎంతో కాలం పడుతుంది. అది అబద్ధమే, కానీ అది ఆ అబద్ధం వల్ల కూడా ఉపయోగం ఉందన్నమాట. అది ప్లస్ బై ఎఫెక్ట్ అంటాం. కొంతమంది బాగున్నా సరే బాగోలేదు అనుకుంటాడు, నేను పోతాను అనుకుంటాడు, దాని పేరు నోసిబో ఎఫెక్ట్ అంట అనమాట. What it may be, మీరందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి. అబద్ధాల యొక్క చరిత్ర ఇది. మీరందరూ గొప్ప వాళ్ళని కోరుకుంటూ ఉందిలే మంచి కాలం ముందు ముందుగా మీ డా. క్రాంతికార్. నమస్తే. ఇమీడియట్గా మీ సెల్లలో ప్లే స్టోర్లోకి వెళ్ళి GROW HEALTHY WEALTHY WISE, మళ్ళీ చెప్తున్నాను, GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో మీకు నంబర్ ఆఫ్ ఫ్రీ కోర్సెస్ ఉంటాయి, పెయిడ్ కోర్సెస్ ఉంటాయి, వెబినార్స్ ఉంటాయి, ఫ్రీ మెటీరియల్ దొరుకుతుంది, పెయిడ్ మెటీరియల్ దొరుకుతుంది, రకరకాల కౌన్సిలింగ్స్, థెరపీస్ కావచ్చు, బుక్స్ కావచ్చు, సీడీస్ కావచ్చు, ప్రతి మనిషికి కావాల్సిన శిక్షణా తరగతులు కానీ, వెబినార్స్ కానీ, మెటీరియల్ కానీ ఇక్కడ దొరుకుతుందండి. మీకు కూడా ఎవరికైనా సరే ట్రైనింగ్ ఇవ్వగల శక్తి ఉన్నా, మెటీరియల్ మీ దగ్గర ఉన్న, బుక్స్ కానీ, సీడీస్ కానీ, వీడియోస్ కానీ, మీకు ఏదైనా టాలెంట్ అన్నా సరే దీంట్లో మీకు ప్లాట్ఫామ్ నేను ఇస్తాను. మీ అందరూ కూడా డబ్బు సంపాదించడానికి నేను చేస్తాను. ఇదంతా కూడా మీరు గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటూ GROW HEALTHY WEALTHY WISE యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. All is well. Me doctor Krantikar. నచ్చితే లైక్ చేయండి, బాగుంటే బాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితోటి చేయించండి. GROW HEALTHY WEALTHY WISE యాప్ను కూడా ఎక్కువ మందితో డౌన్లోడ్ చేయించుకోమని చెప్పండి. ఎందుకంటే ఫ్యూచర్లో చాలా చాలా ఫీచర్స్ దాంట్లో వస్తాయి. Bye, all the best.